మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రైట్, నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ బస్టాండ్ దగ్గర అయితే ఉండడం జరిగింది. నిన్న ఏదైతే కూటమి ప్రభుత్వం వాహన మిత్ర పేరుతో ఆటో డ్రైవర్ సేవలు అని చెప్పి ప్రతి ఆటో క్యాబ్, అదేవిధంగా ఏదైతే త్రీ వీలర్ వాడుతున్నారో ప్రతి ఆటో డ్రైవర్ సోదరులకి కూడా పదిహేను వేల రూపాయలు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ప్రతి డ్రైవర్ సోదరుడికి కూడా వారి యొక్క అకౌంట్లలో నేరుగా జమ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి ఈ లబ్ధి చేకూరింది అని చెప్పవచ్చు. దానిలో భాగంగా ప్రతి ఆటో సోదరుడు కూడా చాలా సంతోషంగా, డ్రైవర్ సోదరుడు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉన్నారని చెప్పవచ్చు. నిన్న ఈ వాహన మిత్ర పథకం ఏదైతే ఉందో అది ప్రభుత్వం అమలు చేసిన వెంటనే ప్రతి ఒక్కరి డ్రైవర్ ఖాతాల్లోకి కూడా నేరుగా పదిహేను వేల రూపాయలు జమ పడడం అయితే జరిగింది. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో దానిలో భాగంగా ఫ్రీ బస్ అనేది మహిళలకి స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా విపరీతమైన స్పందన రావడంతో మహిళలందరూ కూడా బస్సుల ద్వారా ప్రయాణం సాగించడం జరిగింది. దాని దానివల్ల ఆటో సోదరుల యొక్క వ్యాపారం మందగించి వారి ఆర్థిక ఇబ్బందుల్లో పడుతున్నారు అని చెప్పి ప్రభుత్వం దృష్టికి రావడంతో వారి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఇది లేకపోయినప్పటికీ కూడా కొత్తగా ఈ హామీని చేర్చి ఆటో సోదరులందరికీ కూడా మనం న్యాయం చేయాలి, మన కూటమి ప్రభుత్వం తప్పున తరపున మనం వాళ్ళకి అండగా నిలబడి ఆదుకోవాలనే ఉద్దేశంతో పదిహేను వేల రూపాయలు ఈ వాహనమిత్ర పథకం ద్వారా కూడా వారికి నిన్న నేరుగా అకౌంట్ లో జమ చేయడం జరిగింది. చాలా అతి తక్కువ టైంలోనే ఈ పథకాన్ని అమలు చేసి ప్రతి ఒక్కరికి కూడా చేరవేసే విధంగానే ఈ నిన్న ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. దానిపై ఇక్కడ మన పిఠాపురం ఆటో సోదరుల స్పందన ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కరి అకౌంట్ లోని డబ్బులు పడ్డాయా లేదా అనేది మనం వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి నిన్న డబ్బులు పడ్డాయా మీకు? వాహన మిత్ర పథకంతో పదిహేను వేలు వేశారు కదా, పడ్డాయా?
పడ్డా సార్, బాగుందండి.
ఎలా అనిపిస్తుంది? ఆ మరి ఏంటి ఆ డబ్బులు ఏం చేస్తారు?
ఏం చేస్తాం సార్, మామూలుగా ఇది ఫైనాన్స్ కట్టుకోవడం, కాగితాలు అవి చేసుకోవడం మాకు అలాగా
మరి ఏంటి కూటమి ప్రభుత్వం మీకు అనుకోకుండా ఇచ్చిన హామీ ఇది, మీకు అంటే ఉచిత బస్సు పెట్టడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీ ఇబ్బందిని తీర్చడానికి కొంచెం ఆ పదిహేను వేల రూపాయలు వాహన మిత్ర పథకం ద్వారా వేయడం జరిగింది. మరి మీరు సంతోషంగానే ఉన్నారా?
సంతోషంగా ఉన్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు సార్. ఆటోలు ఆటోలు ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇంట్లో వాళ్ళు అందరూ సంతోషంగా ఉన్నారు సార్.
ఏమంటారు మీ డ్రైవర్ సోదరులు ఏం చేశారు ఇప్పుడు? పదిహేను వేలు తీస్తారా?
తీసుకున్నాం సార్, నిన్న నిన్న తీసుకున్నాం సార్,
ఓకే, మొత్తానికి ఆటో ఖర్చులకు అది వాడతారు, సంతోషంగా ఉంది.
వాడతాం సార్.
ఇంకా ఇంకా ఏమన్నా ప్రభుత్వానికి మీరు ఏమన్నా చెప్పదలుచుకున్నారా? అంటే
సార్ బేగ ఇన్స్పెక్టర్ గట్రా కొంత కాయేస్తారు సార్, కొంత మీరు అభిమానించి దాంట్లో ఏమి పట్టుకోకుండా చేస్తే సార్ దాని కొంత ఇబ్బంది కూడా పడుతుంది సార్. బోస్ బస్ స్టేషన్ దాని మీద అది అది లేకుండా అయితే కొంత కుటుంబంతో సంతోషంగా ఉంటుంది సార్ కుర్రోళ్ళు అందరూ కూడా.
అంటే బ్రేక్ ఇన్స్పెక్టర్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కాస్తున్నారు, మరి మీరు అన్ని మెయింటైన్ చేయాలి కదా, అన్ని మెయింటైన్ చేస్తున్నారా మరి?
అన్ని మెయింటైన్ చేస్తున్నాం సార్. దానివల్ల కొంత ఇబ్బంది పడుతున్నాం సార్. కాగితాలు లేని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కాగితాలు వాళ్ళు పోతున్నారు సార్. దానివల్ల కొంత లేని వాళ్ళు ఇప్పుడు డబ్బులు ఇచ్చింది ఇచ్చింది సార్, ఆ డబ్బులు కొంత కాగితాలు గట్టి ఉపయోగించాం సార్.
ఫైనల్ గా అంటే మీకు డబ్బులు పడ్డాయి, సంతోషంగా ఉన్నారు, ఏమైనా చెప్పదలుచుకున్నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ pawan kalyan గారికి కానీ?
pawan kalyan గారు చంద్రబాబు సంతోషం సార్, చాలా అభిమానం, సంతోషంగా చేశారు.
మరి ఏంటి నిన్న వాహన మిత్ర పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం వేసింది, మీకు పడ్డాయా?
పడ్డాయండి.
ఎప్పుడు పడ్డాయి మీకు?
నిన్న సాయంకాలం నాలుగు గంటలు పడ్డాయండి.
ఓకే, మరి ఏం చేశారు డబ్బులు పదిహేను వేల రూపాయలు?
ఏ బండికి రిపేర్ అని అదని ఇదని ఉపయోగించుకుంటామండి, ఏం చేస్తాం.
ఎలా అనిపించింది పదిహేను వేల రూపాయలు మీకు ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే నెరవేర్చారు, ఎలా అనిపించింది?
పర్లేదండి, పదిహేను వేలు వేసారు. కాకపోతే ఎంత వేసినా ఇబ్బంది ఇబ్బంది కదండి. మరి ఎవరు ఎక్కుతలేదు. ఇప్పుడు పిఠాపురం కాకినాడ ఉందండి, ఆడవాళ్ళు అన్న వాళ్ళు ఆటోకి చూస్తలేదు.
అవును, ఓకే, అందరూ ఉచిత బస్సు ద్వారా వెళ్ళిపోతున్నారు.
ఉచిత బస్సు ఏం చేయమని వెయిటింగ్ చేస్తారు కానీ ఎవరు ఎక్కుతలేదు. అదే కొంచెం పల్లెటూరు బస్సులు లేని రూట్లో అయితే పర్లేదండి. ఈ పిఠాపురం కాకినాడ ఇలా తునేలు వాళ్ళు అయితే కొంత ఆడవాళ్ళకి ఇబ్బంది అండి.
ఉచిత బస్సు వల్ల మీకు చాలా ఇబ్బంది అయితే ఉంది.
వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళు వెళ్తున్న గురించి వాళ్ళ మాట వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు తప్పని మనం వెళ్ళం. కాకపోతే మనకు కూడా పదిహేను వేలు అంటే కొంచెం కష్టం. అంత ఎక్కువైతే బడ్జెట్ వాళ్ళకి ఎక్కువైపోతుంది.
అవును,
మనం వాళ్ళ తప్పని మనం వెళ్ళం. ఇంక అంతే అలాగే సర్దుకోవడం, మరి ఏం చేస్తాం.
ఇప్పుడు ఉన్నంతలో మీకు ప్రభుత్వం మీరు ఇబ్బంది పడుతున్నారని తెలిసే ఈ ఉచిత బస్సు పథకం వల్ల మీ వ్యాపారాలు కొంచెం స్లో అయ్యాయని తెలిసే ఈ సడన్ గా ఈ ప్రభుత్వం హామీ లేదు, యాక్చువల్ గా మీకు ఇది హామీలో లేదు, అయినప్పటికీ మీకు ఇవ్వడం జరిగింది.
లేదండి, హామీ లేదు. జగన్ గారు హామీ ఇచ్చారు కానీ ఈయనైతే హామీ ఇవ్వలేదండి.
ఆ మరి మీకు ఇవ్వడం జరిగింది, ఇలా ఇవ్వడం వల్ల మీకు లబ్ధి చేకూరుతుందని అనుకోవచ్చా?
ఎంతకంత లబ్ధి కదండి. ఒక పదిహేను వేలతో పదివేల రూపాయలు బండి రిపేర్ చేసుకున్నా ఏదో రంగా ఉపయోగపడతాయి కదా. పదిహేను వేలు కూడా చాలా మంది పడిపోయాను, ప్రతి వాళ్ళకి పడిపోయింది.
ఓకే, మరి ఏంటి ఇంకా ఏమన్నా ప్రభుత్వం తరపు నుంచి మీకు ఏమన్నా సహాయ సహకారాలు అందాలని ఏమన్నా కోరుకుంటున్నారా మీకు ఏమన్నా?
సహకార సహాయాలు అంటే ఇప్పుడు ఆటో వాళ్ళు ఉందండి, ఈ కాపు కార్పొరేషన్ అని బీసీ కార్పొరేషన్ ఆటోలు ఇచ్చేవారండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. అది మొన్న ఐదులో మనీ రిలీజ్ చేశారని అది కాపులకి లేదు, ఓన్లీ బీసీలకే అని పెట్టారండి. అలాగే కాపు కార్పొరేషన్ పెట్టి ఆటోలు కూడా ఏమైనా ఇప్పింతే లోన్ ద్వారా కొంచెం పది మందికి ఉపయోగపడుతుంది.
ఓకే
ఇది ఉందండి. నాకైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు గత గత ఇప్పుడు ఇప్పుడు కాకుండా ముందు ప్రభుత్వంలో అప్పుడు రెండు లక్షలు ఇచ్చారండి. లక్ష ముప్పై వేలు పెట్టి బండి కొనుక్కున్నాను, లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. అలాగా ఒక ఒక యాభై మంది ఊరికి ఒక యాభై మందికి ఇస్తే ఒక పది మందికి ఉపయోగ.
ఓకే, ఈ ఆటో సోదరుడు చూసారు కదా, ఆ కార్పొరేషన్ లోన్స్ ద్వారా కొంతమందికి ఉపాధి కల్పిస్తే బాగుంటుంది ప్రభుత్వం. గతంలో చంద్రబాబు నాయుడు గారు అలా కల్పించబట్టే నేను ఈ ఆటోను కొనుక్కున్నాను. ఇలా మళ్ళీ ఆ పథకాన్ని కంటిన్యూ చేస్తే చాలా మందికి దీన్ని ఉపాధిగా ఎంచుకునే వారికి కొంచెం ఆసరాగా ఉన్నట్టు ఉంటుంది.
దయచేసి దానిని మళ్ళీ ఆ మళ్ళీ రిపీట్ చేయండి, ఈ కార్పొరేషన్ లోన్స్ ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా చేయండి అని చెప్పి ఆటో సోదరుడు తెలియజేస్తున్నాడు. ఈ ఉచిత బస్సు పథకం వల్ల అయితే మాకు కొంచెం ఇబ్బంది అయితే ఉంది. ఏదైనప్పటికీ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది మాకు సంతోషంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మరి కొంతమంది స్పందన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి నిన్న వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు అకౌంట్ లో పడ్డాయా?
పడ్డాయి.
ఏ టైంకి పడ్డాయి సార్?
సాయంత్రం ఐదు గంటలు పడ్డాయి.
మరి ఏంటి ఎలా అనిపించింది ఆ పదిహేను వేలు పడడంతో?
పదిహేను వేలు పడడం వల్ల బండికి ఇన్సూరెన్స్ అని, ఫిట్నెస్ అన్ని ఖర్చులకి సరిపోతారు అనమాట.
సంతోషంగా ఉందా మీకు?
వాళ్ళు హ్యాపీగా ఉంది.
అంటే యాక్చువల్ గా మరి ఉచిత బస్సు పథకం వల్ల మీకు నష్టం జరుగుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం ఈ హామీని మళ్ళీ మీ ఆటో సోదరులందరికీ, డ్రైవర్ సోదరులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత బస్సు పథకం వల్ల మీకు నష్టం జరుగుతుందా?
మాకే నష్టం లేదండి ఉచిత బస్సు వల్ల. ఉచిత బస్సు వల్ల నష్టమే లేదండి. కొంతమందికి మరి లేని వాళ్ళకి అది బెనిఫిట్గానే కనపడుతుంది కదా. మాకైతే అలాంటి ఇబ్బంది ఏమీ లేదండి.
ఇప్పుడు యాక్చువల్ గా ప్రభుత్వం ఇది సూపర్ సిక్స్ హామీల్లో ఇది లేదు, అయినప్పటికీ మీ యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరిగింది.
లేదండి,
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి. చాలా మందికి ఈ పదిహేను వేల వల్ల చాలా బెనిఫిట్ ఉంది, చాలా ఉపయోగ ఉపయోగపడుతుంది అనమాట. ఖర్చులు కానీ, కుర్రాళ్ళ ఫీజులు కానీ, ఇట్లా కానీ మొత్తం మీద ఎలా అయితేనే ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చాలా ఇది ఉపాధి హామీ ఉపాధి కలిగిందని చెప్పుకోవాల్సి అనమాట.
మీకు అన్ఎక్స్పెక్టెడ్ గా పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం హామీలో లేనప్పటికీ ఇవ్వడం జరిగింది. ఫైనల్ గా మీరు చంద్రబాబు నాయుడు గారికి కానీ pawan kalyan గారికి కానీ ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అవునండి, చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి మా ఆటో సోదరుల తరపున కూడా మేము చాలా కృతజ్ఞత తెలుపుతున్నామండి. మా అందరికీ కూడా చాలా ఉపయోగం కలిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వంలో వచ్చాక రోడ్లనే కాదండి, మొత్తం అన్నీ కూడా బాగున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇలా కూట ఇది హామీలో లేకపోయినా, సూపర్ సిక్స్ హామీలో లేకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ఆటో సోదరులను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలను గమనించి ఈ ఆటో సోదరులు అందరూ కూడా పదిహేను వేలు వేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. వారు ఆ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, pawan kalyan గారికి కూడా మేము ఆటో సోదరుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఆటో వాహన మిత్ర పేరుతో డబ్బులు పదిహేను వేల రూపాయలు మీకు పడ్డాయా?
పడ్డాయండి, ప్రభుత్వం బాగానే చేస్తుందండి. పడ్డాయండి సార్, రాత్రి అండి.
ఎప్పుడు పడ్డాయి మీకు? మరి ఏంటి ఆ డబ్బులతో ఏం చేస్తారు?
ఏ పెట్టుబడులు అవి ఇవి పెట్టుకుంటామండి. ఆటో రిపేర్లు అవి చేయించుకుంటాం సార్. సార్ ఆటో రిపేర్లు అవి చేయించుకుని చక్కగా మంచి పని చేశారు సార్.
ఆటో రిపేర్ చేయించుకుంటారు. మీరు సంతోషంగా ఉన్నారా?
ఓకే సార్, సంతోషంగా ఉన్నాం సార్.
ఓకే.
pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం సార్. ఓకే సార్,
మీ ఇంట్లో వాళ్ళ స్పందన ఎలా ఉంది? అంటే పదిహేను వేల రూపాయలు అనుకోకుండా ఒకసారిగా వేశారు కదా, మీ ఇంట్లో వాళ్ళ స్పందన ఎలా ఉంది?
బాగానే ఉంది సార్. అందరూ అందరూ కూడా సంతోషం పడుతున్నారు సార్. ఇంట్లో వాళ్ళు కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో.
మరి పదిహేను వేల రూపాయలు పడ్డాయా నిన్న?
పడ్డాయండి.
ఏ టైంకి పడ్డాయి?
ఒంటి గంట.
మరి ఏంటి ఎలా అనిపిస్తుంది ఆ డబ్బులు పడ్డాయి కదా,
పర్లేదండి, బాగానే.
ఏం చేస్తారు ఆ డబ్బులతో?
ఏం చేస్తామండి, కుటుంబానికే అంతే సార్.
సంతోషంగా ఉందా మీకు?
సంతోషంగానే ఉంది.
మరి ఏంటి నిన్న వాహనమిత్ర పదిహేను వేల రూపాయలు పడ్డాయా?
పడ్డాయి బాబు.
ఏ టైం పడ్డాయి?
నా మూడు రెండున్నర టైంకి పడ్డాయి.
మరి ఏంటి ఎలా అనిపిస్తుంది? ఆ డబ్బులు ఏం చేస్తారు?
ఏంటి కష్టపడ్డారు, ఏ వ్యాపారం ఉందా మరి, అది దానివల్ల సరిపెట్టుకోవడమే అంతే.
మరి ప్రభుత్వం మీకు హామీలో లేకపోయినా సరే వేసింది, ఎలా అనిపిస్తుంది?
బాను వేసింది అనుకున్న కాడికి అమలు పరుతున్నారు కదా, చాలు. ఓకే, సంతోషమే.
సంతోషంగా ఉన్నారా? మరి ఏం చేస్తారా డబ్బులు?
డబ్బులు ఏం చేస్తాం, బండి పెట్టుకుంటే పెట్టుబడి ఉన్న మిగతా డబ్బులు వాడుకోవడమే అంతే.
ఓకే, మీరు అందరూ సంతోషంగా ఉన్నారు.
అంతా సంతోషమే, ఏ ఏం లేదు, అంతా అయిందే వాస్తవం.
ఇంకా అన్న చేయాలనుకుంటున్నారా ప్రభుత్వం తరఫున?
చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు, మా పదిహేను వేలు వేసినందుకు.
మరి ఏంటి నిన్న వాహనమిత్ర పదిహేను వేలు పడ్డాయా?
పడ్డాయి,
మరి ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి. మరి
మరి ఏం చేస్తారా డబ్బులు?
ఏం చేస్తాండి, వాయిదా కట్టుకుంటాయండి. మరి మూడు నెలలు బట్టి మరి కొద్దిగా అప్పు చేసి కట్టుకుంటున్నాం కదండి. మరి బండి వాయిదాకి
ఏ మూడు నెలల నుంచి అప్పు చేసి కట్టుకోవడమే.
మరి ఆర్టీసీ మరి ఫ్రీ పెట్టారు కదండి, దానికోసం
మరి కూటమి ప్రభుత్వం మీకు హామీలో లేకపోయినప్పటికీ కూడా ఈ మీరు ఇబ్బంది పడుతున్నారని తెలిసి వెంటనే పదిహేను వేల రూపాయలు మీకు కొంచెం ఖర్చులకు ఉపయోగపడతాయని వేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి. కొద్దిగా ఇప్పుడు అయితే వాయిదాలు కట్టుకున్నామండి, పెండింగ్ ఉన్న వాయిదాలు. దాని మీద మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇబ్బంది కదండి. మరి
మరి ఇంకా ఏమన్నా చేస్తే బాగుండని అనుకుంటున్నారా మీరు?
మాకు ఇంకేం వద్దండి, ఆర్టీసీ తీసేస్తే సరిపోద్ది.
ఆర్టీసీ ఉచిత బస్సు తీసేయమంటారా?
తీసేస్తే
మరి మహిళలు అందరూ ఊరుకుంటారా?
ఊరుకోపోతే మరి మరి మేము ఎలా బతకాలండి? మరి చాలా మంది ఉన్నాం, మేము ఒక్కరే కాదు కదా, మూలంత మంది ఉన్నారు కదా, దానివల్ల లాసే కదండి అంతానే
అయితే ఉచిత బస్సు పథకం తీయడం వల్ల కొంచెం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు.
ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
ఓకే,
ఏంటి మా వాళ్ళు కాదు, కొంచెం పల్లెటూరులో గట్రా ఉన్నారు కదండి చాలా మంది, దానికోసం
మీకు ఈ ఉచిత బస్సు పథకం పెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే ఉందా?
ఇబ్బంది ఉందండి కొంచెం. మరి బేర తగ్గిపోయారండి, డబల్ పెరిగిపోరు కదండి.
తగ్గారా ప్యాసింజర్స్ ఎక్కడ?
ఆ రోజు ఎక్కువలేరు కదండి, ఇంకా చూడండి అంతమంది ఉన్నారు, ఎక్కుతున్నారు. అలాగే వ్యాపారం బాగాలేదు, తగ్గిపోయిందండి ఆటో వ్యాపారం.
వ్యాపారం బాగాలేదు అయితే. నిన్న వాహనమిత్ర పదిహేను వేలు వేసారు, పడ్డాయా?
వాహన వాహన మిత్ర వేసారండి, పదిహేను వేలు వేశారు. ఇప్పుడు బేక్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు అనుకోండి, ఆ బేక్ ఇన్స్పెక్టర్ కేసులు, పోలీస్ కేసులు అవన్నీ కూడా డిలీట్ చేస్తే కొద్దిగా ఆడవాళ్ళు బతిమాలుకుని ఏదో చేసుకుని ఓ నాలుగు టికెట్లు ఐదు టికెట్లు ఎక్కించుకుంటామండి. ఏదో సమయానికి ఆడవాళ్ళు బతిమాలుకుని ఒక ఆరు టికెట్లు ఏ టికెట్లు వస్తుంటే అక్కడ బేక్ ఇన్స్పెక్టర్లు పోలీసు వాళ్ళ ఆఫీస్ కేసు అంటే ఇంకా ఆర్థిక ఇబ్బందులు తట్టుకుంటామండి, పోలీస్ కేసులే కడతామండి.
ఓకే, అదే ప్రభుత్వం.
ఆ పోలీసు ప్రభుత్వ దృష్టిలోకి ఆ పోలీస్ కేసులు బేక్ ఇన్స్పెక్టర్ కేసు కూడా తీసేస్తే చాలా సంతోషిస్తామండి. అది ఆడవాళ్ళు మహిళలు బస్సు వేసిన వల్ల మా మాకు ఇబ్బంది కలగదండి.
ఓకే, ఇప్పుడు ఈ పదిహేను వేల రూపాయలు మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఏం చేస్తున్నారు ఆ డబ్బులతో?
ప్రస్తుతానికి వాయిదా ఉన్న వాళ్ళకి వాయిదాలు కట్టుకుంటామండి.
ఓకే,
అవునండి, పిఎంలు ఉంటాయి కదండి, ఏవిఎం కట్టుకుని తీర్చుకుంటామండి.
మీకు పదిహేను వేల రూపాయలు నిన్న అకౌంట్ లో పడ్డాయి. ఫైనల్ గా అన్న చెప్పదలుచుకున్నారా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి?
చంద్రబాబు నాయుడు గారికి, మా deputy cm pawan kalyan గారికి వినపతి ఏంటంటే అండి, పదిహేను వేలు వేసారండి, సంతోషకరం అండి. అదే ఇంకొక భాగ్యం కూడా కల్పిస్తే బేకిన్స్పల్లి కేసులు పోలీస్ కేసులు కూడా లేకుండా చేస్తే ఈ కూటమి ప్రభుత్వం వల్ల మా ఆటో వాళ్ళకి ఏ ఇబ్బంది కలగదండి.
పదిహేను వేల రూపాయలు వేయడం సంతోషకరమే, కానీ మాకు ఇచ్చిన డబ్బులు బ్రేక్ ఇన్స్పెక్టర్లకి లేదా పెనాల్టీలు కట్టడానికి కూడా సరిపోవట్లేదు. దయచేసి వాటి నుంచి మాకు విముక్తి కలిగించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా deputy cm pawan kalyan గారిని కూడా వేడుకోవడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నారు. డ్రైవర్ల డ్రైవర్ సోదరుల స్పందన ఏదైతే కూటమి ప్రభుత్వం వాహన మిత్ర ఆటో డ్రైవర్ సేవలో ఏదైతే ఉందో ఆ పదిహేను వేల రూపాయలను నిన్న జమ చేయడం జరిగింది. సుమారు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై మూడు మందికి జమ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి పదిహేను వేల రూపాయల ఆ ఏదైతే ఉందో దాని పట్ల ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడు కూడా తమ సంతోషాన్ని అయితే తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో మాకు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలి. అదేవిధంగా ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్ల దగ్గర నుంచి మాకు కొంచెం ఏదైతే ఈ సడన్ గా వేసే చలానాలు కానీ లేదా వాళ్ళు వేసే పెనాల్టీల వల్ల కానీ మాకు ఆర్థిక భారం ఎక్కువ అవుతుంది. దాని నుంచి కొంచెం మాకు విముక్తి కలిగించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పి కూడా తమ సంతోషాన్ని, అదేవిధంగా వారి యొక్క విజ్ఞప్తిని కూడా కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి తెలియజేయడం జరిగింది. కెమెరామ్యాన్ నవీన్ తో శ్రీనివాస్, సుమన్ టీవీ.